Hi hello friends, welcome back to my channel Ratna Competitive Exams Library. So ఈరోజు మనము వీడియోలో తెలంగాణ అలాగే ఏపీకి సంబంధించి టెట్ అలాగే డిఎస్సిలో ప్రీవియస్ టెట్ అలాగే ప్రీవియస్ డిఎస్సిలో మొత్తం అన్ని పేపర్స్ నేను చూసాక మీ అందరి కోసం కూడా ఈ వీడియో ప్రిపేర్ చేశాను. సో మనకి సైకాలజీలో 30కి అవుట్ ఆఫ్ 30 మార్క్స్ మనం ఎలా సంపాదించాలి, టోటల్గా మనకి ఒక బుక్ పట్టుకొని మొత్తం చదివేస్తే అయిపోతుందా? కాదు కదా. మనకి సిలబస్ ఏదైతే ఇచ్చారో ఆ సిలబస్ని మొత్తం కవర్ చేస్తూ అయితే మనం చదవాలి. అలాగే ఆ సిలబస్లో ఏవైతే ప్రీవియస్ టెట్లో అలాగే ప్రీవియస్ డిఎస్సిలో ఎక్కువగా రిపీటెడ్ అయ్యే బిట్స్ అనేవి ఏ టాపిక్స్ నుంచి వచ్చాయి అనేది మనం పూర్తిగా తెలుసుకున్నట్లయితే ఆ టాపిక్స్ మీద మనము ఎక్కువ పట్టు అనేది సంపాదించవచ్చు. అలాగే ఎక్కువ మార్క్స్ కూడా మనము సంపాదించుకోవచ్చు. సో ఎలా చదివితే సరిపోతుంది, ఏ టాపిక్స్ని మనం గట్టిగా చదవాలి, ఏ టాపిక్స్ని నార్మల్గా చదివినా కూడా సరిపోతుంది అనేది ఈరోజు వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. సో దానికంటే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. ఎందుకంటే నా ఛానల్లో సైకాలజీ క్లాసెస్ చేస్తున్నాను, మ్యాథ్స్ అండ్ మెథడాలజీ క్లాసెస్ కూడా చేస్తున్నాను. సో ఈ క్లాసెస్ మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అవుతాయి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ అయితే మాత్రం చేసేయండి ఫ్రెండ్స్. ఇంత కష్టపడి ఈ వీడియోని మీ అందరి కోసం ప్రిపేర్ చేశాను కదా, సో ఒక లైక్తో అయితే మాత్రం మీరు నాకు సపోర్ట్ని అందించండి. సో లేట్ చేయకుండా మనం ఒకసారి చూసుకుందాము. సో ఫస్ట్ మనకి సైకాలజీలో ఫస్ట్ టాపిక్ శిశు వికాసం పెడగాజీ. ఈ శిశు వికాసం పెడగాజీ నుంచి మనకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఏ టాపిక్స్ నుంచి మనకి హయ్యెస్ట్గా మనకి క్వశ్చన్స్ వస్తున్నాయి ఒకసారి చూసుకుందాము. సో ఫస్ట్ వన్ పెరుగుదల, వికాసం, పరిపక్వత. ఈ టాపిక్ నుంచి మనకి క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. అలాగే ఈ పెరుగుదల, వికాసము, పరిపక్వత, వికాస సూత్రాలు లేదా నియమాలు, ఎలిజబెత్ హుర్లాక్ మానవ వికాస దశలు, శిశు వికాస దశలలో సాంఘిక, ఉద్వేగ, భాషా వికాసం ఏ విధంగా ఉంటుంది, ఈ టాపిక్ నుంచి మనకి 3 నుంచి 4 మార్క్స్ అయితే కంపల్సరీ వస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఈ టాపిక్స్ని మీరు చాలా బాగా చదవలసి ఉంటుంది. పెరుగుదల, వికాసం, పరిపక్వత నుంచి ఒక బిట్ అయితే కంపల్సరీ వచ్చేస్తుంది. వికాస సూత్రాల నియమాల నుంచి 1 నుంచి 2 క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. అలాగే ఇక్కడ ఎలిజబెత్ హుర్లాక్ మానవ వికాస దశలు, నెక్స్ట్ శిశు వికాసంలో దశల్లో సాంఘిక ఉద్వేగ భాష వికాసం నుంచి 2 బిట్స్ అయితే మనకి కంపల్సరీ వచ్చేస్తున్నాయి. సో మీరు చాలా గట్టిగా అయితే ఈ టాపిక్ని చదవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మనం చూసుకుంటే పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతము, కార్ల్ రోజర్స్ ఆత్మ వికాస సిద్ధాంతము, ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతము, అలాగే వికాసము దాని యొక్క క్రీడలు ఉన్నాయి కదా మనకి, ఏకాంతర క్రీడ, సమాంతర క్రీడ, సంసర్గ క్రీడ, సహకార క్రీడ. సో వీటి నుంచి మనకి ఒక 2 to 3 questions అయితే వస్తున్నాయి. 2 to 3 questions అయితే వస్తున్నాయి. సో ఇవి కూడా మనము చాలా క్లియర్గా చాలా బాగా చదవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మనం చూసుకుంటే వైయక్తిక భేదాలండి. ఈ వైయక్తిక భేదాలు అనే టాపిక్లో మనం ఏవి బాగా చూసుకోవాలంటే వ్యక్తి అంతర ప్రజ్ఞ, వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదాలు, వ్యక్త్యంతర లేదా వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదాలు, ఈ రెండింటిని కూడా మనము గట్టిగా చూసుకోవాల్సి ఉంటుంది. దీని నుంచి ఒక క్వశ్చన్ అయితే మనకి కంపల్సరీ వస్తుంది. నెక్స్ట్ ప్రజ్ఞా రకాలు అంటే అమూర్త ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ ఉన్నాయి కదండి. సో దీని నుంచి మనకి ఒక క్వశ్చన్ అయితే ఇస్తున్నారు. సో దీన్ని కూడా మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రజ్ఞా మాపనము, ప్రజ్ఞా లబ్ధి సూత్రము, ఈ సూత్రాలకు సంబంధించి ఒక క్వశ్చన్ అయితే మనకి కంపల్సరీ ఇస్తున్నారు. సో దీన్ని కూడా మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మనం చూసుకుంటే ప్రజ్ఞా పరీక్షలు రకాలండి. గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతము. ఈ ప్రజ్ఞా పరీక్షలు రకాలు మొన్ననే క్లాస్ చేశాను, ఒకసారి చూడండి. అలాగే ఈ గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం నుంచి కూడా మనకి ఒక క్వశ్చన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రీవియస్ టెట్ డిఎస్సిలో ఏవైతే క్వశ్చన్స్ ఏ టాపిక్స్ నుంచి అయితే ఇచ్చారో ఆ టాపిక్స్ నేమ్స్ అన్నీ కూడా మీ అందరికీ ఇక్కడ క్లియర్గా వివరిస్తున్నాను. అలాగే ప్రజ్ఞాలబ్ధి ఆధారంగా వర్గీకరణ అంటే మూఢులు, బుద్ధిహీనులు, అల్పబుద్ధులు, తెలివి తక్కువ వారు, సగటు ప్రజ్ఞావంతులు, ఉన్నత ప్రజ్ఞావంతులు, అత్యున్నత ప్రజ్ఞావంతులు, మేధావులు, వీళ్ళకి ప్రజ్ఞాలబ్ధి ఏ విధంగా ఉంటుంది, ఎంత నుంచి ఎంతవరకు ఉంటుంది అని మనకి ఒక టేబుల్ అయితే ఇచ్చారు కదా. సో దాని గురించి నేను న్యూ టేబుల్ చెప్పాను, ఓల్డ్ టేబుల్, ఈ రెండింటి గురించి కూడా ఆల్రెడీ క్లాస్ చేశానండి. ఒకసారి ఎవరైనా చూడకపోతే అది చూడండి. సో ఆ టేబుల్స్ మనము న్యూ టెక్స్ట్ బుక్స్లో ఉన్న టేబుల్ని చదువుకోవాలి, ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉన్న టేబుల్స్ని కూడా మనము చదువుకోవాల్సి ఉంటుంది. సో దీని నుంచి మనకి ఒక క్వశ్చన్ కంపల్సరీ వస్తుంది. సో చాలా జాగ్రత్తగా మీరు చదువుకోవాల్సి ఉంటుందండి. నెక్స్ట్ మనం చూసుకుంటే మూర్తిమత్వము. ఈ మూర్తిమత్వము టాపిక్కి సంబంధించి మనకి మూర్తిమత్వ వికాసంపై ప్రభావితం చూపే కారకాలండి. ఏంటేంటవి? అనువంశికత కారకాలు మనకి మూర్తిమత్వం పైన ప్రభావితం చూపిస్తాయి. అలాగే పరిసర కారకాలు, ఈ రెండు కూడా మనకి మూర్తిమత్వం మీద ప్రభావితం చూపిస్తాయి. సో అలాగే మనకి ఈ రెండింటి గురించి మనము చాలా క్లారిటీగా చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ నాడీ వ్యవస్థ, నాడులు వాటి యొక్క వ్యవస్థ గురించి, అలాగే గ్రంథి వ్యవస్థ, గ్రంథులు వాటి యొక్క వ్యవస్థ గురించి మీరు చదువుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటికి సంబంధించి మనకి ఒక క్వశ్చన్ అయితే మనకి వస్తుంది ఫ్రెండ్స్. సో చాలా జాగ్రత్తగా చదువుకోండి. నెక్స్ట్ మూర్తిమత్వాన్ని వివరించే సిద్ధాంతాలు లేదా ధోరణులు. ఇది మనకి డిఎడ్ సబ్జెక్ట్ కాదండి, ఇది మనకి డిఎడ్లో అయితే లేదు, డిఎడ్లో లేదు, బిఎడ్లో మాత్రమే ఉంది. ఈ బిఎడ్లో ఉన్నది మీకు కావాలి అనుకుంటే నేను ఒక క్లాస్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. మీరు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేస్తేనే, నేను చాలా ఎక్కువ మంది కామెంట్ చేస్తే నేను దీని గురించి క్లాస్ అయితే చేస్తాను. ఇది మనకి డిఎడ్లో లేదు, బిఎడ్లో ఉంది. కానీ దీని గురించి మనకి ఒక బిట్ అయితే మనకి కంపల్సరీ వస్తుంది. సో ఏంటి ఒకసారి చూసుకుందాము. సో ఇక్కడ మనకి మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులు అంటే ప్రక్షేపక, అప్రక్షేపక పద్ధతులు ఉన్నాయి కదా. సో వాటి గురించి మనకి క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ సంఘర్షణ, సంఘర్షణ రకాలు, ఉపగమ అంటే ఇప్పుడు సంఘర్షణ, సంఘర్షణ రకాల్లో మనకి ఏంటేంటి ఉన్నాయి? ఉపగమ ఉపగమ సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ, ఉపగమ పరిహార సంఘర్షణ, ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ అని ఉన్నాయి కదా. సో దీని గురించి కూడా క్లాస్ అయితే ఆల్రెడీ కంప్లీట్ చేసేసాను. ప్రతి దాని గురించి క్లాసెస్ గురించి నేను మీకు కోర్స్ రూపంలో అయితే వివరిస్తున్నాను. సో ఆ క్లాసెస్ ఒకసారి చూడండి.
మీకు నచ్చుతాయి కంపల్సరీ అని అనుకుంటున్నాను. సో దీని నుంచి మనకి 1 నుంచి 2 బిట్స్ అయితే కంపల్సరీ ఇస్తున్నారండి. అలాగే రక్షక తంత్రాలు మోస్ట్ అండ్ ఇంపార్టెంట్ మనకి రక్షక తంత్రాలు, దీని నుంచి కూడా నేను ఆల్రెడీ క్లాసెస్ చేసేసాను. దీనికి మీకు ఎగ్జాంపుల్స్ అయితే ఒక్కొక్క రక్షక తంత్రానికి ఒక 5 to 10 examples అయితే మీకు ప్రిపేర్ చేస్తాను. ఒక నెక్స్ట్ క్లాస్లో అయితే నేను చేస్తాను. సో మీరు కామెంట్ సెక్షన్లో కంపల్సరీ కామెంట్ చేయాలండి, మేడం గారు మాకు ఇది కావాలి, మాకు ఇది కావాలి, ఏ టాపిక్ కావాలనేది మీరు నాకు చెప్తేనే కదా తెలుస్తుంది. సో మీరైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దీని నుంచి మనకి ఈ మొత్తం టాపిక్ నుంచి మనకి 2 నుంచి 3 బిట్స్ అయితే మనకి కంపల్సరీ వస్తున్నాయి. సో చాలా జాగ్రత్తగా చదువుకోండి. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ సిద్ధాంతాలు అని చెప్పాను కదా ఇంతకుముందు, ఇక్కడ మూర్తిమత్వాన్ని వివరించే సిద్ధాంతాలు లేదా ధోరణులని. సో అవి ఏంటేంటో ఒకసారి చూసుకుందాము. రూప సిద్ధాంతాలండి. ఈ రూప సిద్ధాంతాల్లో ఏంటేంటి ఉన్నాయి? Hippocrates, Kretschmer, Sheldon, Young, Sprenger వర్గీకరణలు మీరు వినే ఉంటారు కదా. మనకి సైకాలజీ చదివేటప్పుడు, అప్పుడు డిఎడ్ చదివేటప్పుడు మనకి సార్ చెప్పారు, కానీ టెక్స్ట్ బుక్లో అయితే మాత్రము లేదు. హిపోక్రటీస్ వర్గీకరణ, క్రెష్మర్ వర్గీకరణ, షెల్డన్ వర్గీకరణ, యంగ్ వర్గీకరణ, స్ప్రేంజర్ వర్గీకరణలు మనకి చాలా మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ లక్షణాంశ సిద్ధాంతాలకు వచ్చేసరికి క్యాటిల్, సారీ ఫ్రెండ్స్ ఇక్కడ కాన్ పడింది, క్యాటిల్ అని పడలేదు, క్యాటిల్ సిద్ధాంతము, అలాగే ఆల్పోర్ట్ సిద్ధాంతము, ఇది మీరు రాసుకోండి ఫ్రెండ్స్. క్యాటిల్ సిద్ధాంతము, ఆల్పోర్ట్ సిద్ధాంతము, ఐసెంక్ సిద్ధాంతాలు, ఈ మూడు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. అలాగే నిర్మితి సిద్ధాంతాలకు వచ్చేసరికి సిగ్మండ్ ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతము, ఎరిక్సన్ మనోసాంఘిక విశ్లేషణ సిద్ధాంతం అండి. ఇది ఎరిక్సన్ మనోసాంఘిక విశ్లేషణ సిద్ధాంతము. సో ఇక్కడ కొంచెం ప్రింట్ అయితే తప్పయింది, సో మీరు అవి రాసుకోండి. సో ఇవి వీటి నుంచి మనకి 1 బిట్ అయితే కంపల్సరీ వస్తుందండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. మీ క్లాస్ చేయమంటే నేనైతే కంపల్సరీ చేస్తాను. సో నెక్స్ట్ మనం చూసుకుంటే శిశు వికాసం గురించి తెలుపు అధ్యయన పద్ధతులండి. ఏంటేంటి ఉన్నాయి? అంతఃపరీక్షణ పద్ధతి, పరిశీలన పద్ధతి, ఇంటర్వ్యూ పద్ధతి, ప్రయోగాత్మక పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి. ఈ పద్ధతుల గురించి మనకి 2 నుంచి 3 బిట్స్ అయితే కంపల్సరీ వస్తున్నాయి. మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మనం చూసుకుంటే అభ్యసనం అండి, మోస్ట్ ఇంపార్టెంట్. మనకి అభ్యసనంలో చూసుకుంటే అభ్యసన సిద్ధాంతాల గురించి ఇస్తున్నారు. పావ్లోవ్ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము, స్కిన్నర్ కార్యసాధక నిబంధన సిద్ధాంతము, థార్న్డైక్ యత్నదోష అభ్యసన సిద్ధాంతము, కోహ్లర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతము, కోఫ్కా అభ్యసన సిద్ధాంతము, బండూరా సాంఘిక అభ్యసన సిద్ధాంతము, వైగాట్స్కీ సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతము, పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతము, బ్రూనర్ బోధన అభ్యసన సిద్ధాంతము. వీటన్నింటి గురించి కూడా మనకి ఒక 2 to 3 bits అయితే కంపల్సరీ వస్తున్నాయి. సో చాలా జాగ్రత్తగా మీరు చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అభ్యసన బదలాయింపు ఉన్నాయి కదా మనకి, అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు, ఈ విధంగా ఉన్నాయి కదా మనకి. సో ఈ బదలాయింపు నుంచి కూడా ఒక బిట్ అయితే మనకి కంపల్సరీ వస్తుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే అభ్యసనం వివిధ రంగాలండి. జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగం అయితే ఉన్నాయి కదా. సో దీని నుంచి మనకి ఒక బిట్ అయితే కంపల్సరీ వస్తుంది. సో చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. నెక్స్ట్ మనం చూసుకుంటే మాస్లవ్ శారీరక రక్షణ, ప్రేమ గుర్తింపు, ఆత్మ ప్రస్తావన అవసరాలు.
దీని నుంచి మస్ట్ అండ్ షుడ్గా ఎవ్రీ పేపర్లో కూడా ఒక క్వశ్చన్ ఉంటుందండి. ఈ క్వశ్చన్ లేకుండా అసలు మనకు పేపర్ అయితే ఇవ్వట్లేదు. సో 1 బిట్ అనేది ఈ టాపిక్ నుంచి కంపల్సరీ ఇస్తున్నాడు. సో ఈ టాపిక్ మస్ట్ అండ్ షుడ్గా చదువుకుంటే మీకు ఆ 1 మార్క్ అనేది పోకుండా ఉంటుంది. సో నెక్స్ట్ మనం చూసుకుంటే స్మృతి విస్మృతి అండి. ఈ స్మృతి విస్మృతిలో మనం చూసుకుంటే డెజావు, పొదుపు గణన, జైగార్నిక్ ప్రభావము, స్మృతి రకాలు, అలాగే పురోగమన తిరోగమన అవరోధాలు, కన్సాలిడేషన్, వీటి నుంచి మనకి ఒక 2 బిట్స్ అయితే కంపల్సరీ వస్తున్నాయి. సో చాలా జాగ్రత్తగా చదువుకోండి. మనకి డెజావు గురించి ఇస్తే జైగార్నిక్ ప్రభావం గురించి ఇవ్వట్లేదు, జైగార్నిక్ ప్రభావం గురించి ఇస్తే డెజావు గురించి ఇవ్వట్లేదు, లేదు అంటే రెండు కూడా ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. సో మొత్తానికి మనకి దీని నుంచి మనకు ఒక 2 to 3 bits అయితే కంపల్సరీ వస్తున్నాయి. సో చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే పెడగాజీ అండి. ఈ పెడగాజీకి సంబంధించి మనకి 6 మార్క్స్ వస్తున్నాయి కదా. ఈ 6 మార్క్స్ కూడా బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు కంపల్సరీ చదువుకోవాలి. మార్గదర్శకత్వం నుంచి 1 మార్కు, మంత్రణం నుంచి 1 మార్కు, ఇక్కడ మనకి 2 మార్క్స్ కవర్ అయిపోతున్నాయి. బ్లూమ్స్ విద్యా లక్ష్యాల నుంచి 1 మార్క్ ఇస్తున్నారు. నెక్స్ట్ విద్యా హక్కు చట్టం నుంచి 1 మార్క్ ఇస్తున్నారు. జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం నుంచి 1 మార్క్ ఇస్తున్నారు. టోటల్గా మనకి ఇక్కడ 6 మార్క్స్ కవర్ అవుతున్నాయి. మొత్తం మనం చదువుకోవాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా అయితే మనకి కంటెంట్ 24 మార్క్స్కి, అలాగే పెడగాజీ 6 మార్క్స్కి ఇస్తున్నారు. సో ఇదంతా కలిపి మనకి 30 మార్క్స్కి కండక్ట్ చేస్తున్నారు కదా. సో ఈ 30 మార్క్స్లో మ్యాక్సిమం 29 మార్క్స్ అనేవి నేను మీకు చెప్పినటువంటి టాపిక్స్ మీరు చదువుకుంటే సరిపోతుంది. కావాలి అంటే ఎగ్జామ్ రాసిన తర్వాత మేడం గారు మీరు చెప్పినందువల్లే మేము ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాము అని అంటారు ఫ్రెండ్స్. సో ఇవైతే నేను మీకోసం చాలా కష్టపడి అయితే మీకోసం తయారు చేశాను. ఎందుకంటే అన్ని పేపర్స్ కూడా ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా నేను తిరిగేసి మరీ ఇవి మీకోసం ప్రిపేర్ చేశాను. సో ఇవైతే మస్ట్ అండ్ షుడ్గా చదువుకోండి. All the best friends. అలాగే నెక్స్ట్ వీడియోస్ నేను క్లాసెస్ చేస్తుంటాను. ఇలాగే మీకు ప్రాక్టీస్ బిట్స్ కూడా టాపిక్ వైజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అవి కూడా మీరు ఒకసారి చేయండి. అవి చేసుకున్నట్లయితే మీకు ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతారనేది మీకు చాలా యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.